నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విద్యార్థులకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించిన భద్రాచలం జ్యోతి హై స్కూల్ యాజమాన్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో జ్యోతి హై స్కూల్ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా స్కూల్ విద్యార్థులకు ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ పోటీలో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి ఇస్తున్నామని, ఈ పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని, ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం వల్ల మన తెలుగు సాంప్రదాయం గురించి పిల్లలకు చాలా బాగా అర్థమవుతుందని, అలాగే క్రిస్మస్ పండగ, రంజాన్ పండగ సంస్కృతిని కూడా మేము నిర్వహిస్తామని జ్యోతి హై స్కూల్ టీచర్స్ తెలియజేశారు. ఈ ముగ్గుల పోటీలో ప్రతి ఒక్క విద్యార్థి చాలా సంతోషంగా పోటీలో పాల్గొనడం జరిగింది.
SR7 టీవీకి స్వాగతం. నా పేరు పి సంతోష్, పినపాక డివిజన్ ఇన్ఛార్జిని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలపట్నం జ్యోతి హై స్కూల్ నందు సంక్రాంతి సందర్భంగా పిల్లగాలకి స్కూల్లో ముగ్గుల పోటీ పెట్టడం నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీ చేయడం వల్ల పిల్లగాలకి మన హిందూ సాంప్రదాయం గురించి పూర్తిగా అర్థమవుతుందని, అదేవిధంగా మన ఈ పండుగ సంక్రాంతి పండుగ అని కాదు, క్రిస్మస్ కానీ హిందూ మన రంజాన్ పండుగ కూడా వాటి గురించి కూడా పిల్లగాలకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తామని, ఈ ముగ్గుల పోటీలో గెలిచిన వారికి ప్రథమ ప్రైజ్, ద్వితీయ ప్రైజ్, తృతీయ ప్రైజ్ ఉంటాయని, అదేవిధంగా పిల్లగాలు ముగ్గుల పోటీ గెలవకపోయినా పిల్లగాలు అస్పెక్ట్ కాకుండా చిన్న చిన్న గిఫ్ట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ టీచర్స్ తెలియజేశారు. అదేవిధంగా పిల్లలు కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలు మేము ప్రతి సంవత్సరం ఈ ముగ్గుల పోటీలో పాల్గొంటామని ఇక్కడ విద్యార్థులు తెలియజేయడం జరుగుతుంది.
పర్వాలేదు, బాగానే వచ్చింది వాయిస్.
గుడ్ మార్నింగ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు ఇలా ముగ్గులు వేసే వలన ఇప్పుడు మాకు ఏదైనా ప్రతి సంవత్సరం మాకు వేపిస్తున్నారు. ఇప్పుడు ఇలా పార్టిసిపేట్ చేసినందుకు మాకు పండుగల గురించి అన్నీ తెలుస్తున్నాయి. మేడమ్స్ కూడా మాకు పార్టిసిపేట్ చేపిస్తున్నారు. పార్టిసిపేట్ చేసినందుకు గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఇలా పార్టిసిపేట్ చేసినందుకు మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. అలా మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేపించి మా పేరెంట్స్ కూడా న్యూ ట్రెడిషనల్ చేపించి ఇలా ముగ్గులు వేపిస్తున్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ముగ్గులు వేయడం వల్ల మాకు సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ మాకు తెలుస్తున్నాయి. ఈ ముగ్గులు వేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మాకు ఎన్ని చాలా సంవత్సరాలకి ముగ్గుల పోటీ జరుపుతారు మా స్కూల్లో. అలాగే మాకు ప్రైజెస్ కూడా ఇస్తారు. అందరికీ మళ్ళీ ముందుగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
అడ్వాన్స్ పొంగల్. అలాగే మాకు ఈ సంవత్సరం మంచిగా ముగ్గులు వేపిస్తున్నారు. అందులో మేము గెలిచినా గెలవకపోయినా మాకు ప్రైజెస్ ఉంటాయి. మేము ప్రతి సంవత్సరం ఇలా జరుపుకుంటాం. మళ్ళీ తెలియజేసిన అందరికీ హ్యాపీ పొంగల్.
అండి, నా పేరు రాధిక. నేను జ్యోతి స్కూల్లో ప్రైమరీ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా స్కూల్లో వచ్చేసి ముగ్గులు పోటీ నిర్వహిస్తున్నారు. అలాగే పిల్లలకి ఇప్పటి నుంచే మన సంస్కృతి గురించి తెలియాలి కాబట్టి సంక్రాంతి ఎలా చేసుకోవాలో ఇక్కడ ఇలా చేసుకొని ఇలా చూపించేసి, అలాగే అలాగే అక్కడ బొమ్మలు కొన్ని చూపించారు. అలాగే పిల్లలు కూడా చక్కగా ముగ్గులు ఎలా వేయాలో నిన్నటి నుంచే ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు. Thank you so much.
Good morning to all. ప్రతి సంవత్సరం మాకు ఈ ఈ స్కూల్ మన స్కూల్లో మా జ్యోతి హై స్కూల్లో ముగ్గుల పోటీ జరుగుతుంది. సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం మేము ముగ్గులు వేసుకుంటా చాలా ఆనందిస్తాము. దీనివల్ల మాకు చాలా పండుగల గురించి ప్రతిదీ తెలుస్తుంది. దానివల్ల మా పేరెంట్స్కి మేము ప్రతిదీ చెప్తాము. I'm so happy to participate in this program. Thank you.
Jyothi high స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదువుతున్నాము. సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలో పాల్గొన్నాము. ప్రతి సంవత్సరం మేము ఇలా ముగ్గుల పోటీలో పాల్గొంటాము. My name is Kundana Sri. I am studying in third class in Jyoti High School. Today we celebrated Sankranti in my school festival.
నేను జ్యోతి హై స్కూల్ భూపతిరావు కాలనీ భద్రాచలంలో ప్రైమరీ టీచర్గా పనిచేస్తున్నాను. మేము సంక్రాంతి సందర్భంగా మా స్కూల్లో ప్రైమరీ సెక్షన్ పిల్లలకి ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్నాము. గెలిచిన పిల్లలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలందరూ చాలా చక్కగా వేస్తున్నారు ముగ్గులన్నీ కూడా.
శుభాకాంక్షలు జ్యోతి స్కూల్ నుంచి తెలుపుతున్నాము. మా స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొంటున్నారు. గెలిచిన వారు కూడా బహుమతులు ఇస్తున్నాము. మా జ్యోతి స్కూల్ నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.